హాయ్ అండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే హెల్తీగా దోశలు చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈరోజు అయితే ఇన్స్టెంట్గా చేసుకోవాల్సిన రెండు రకాల దోశలు అయితే చూపిస్తున్నానండి. ముందుగా రాగి పిండితో అయితే దోశలు అయితే చూపిస్తున్నానండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో మీరు ఒక కప్ వరకు రాగి పిండి అయితే తీసుకోవాలండి. మీరు క్వాంటిటీ అనేది ఎక్కువ తక్కువ అడ్జస్ట్ అయితే చేసేసుకోవచ్చండి. నేను ఒక కప్తో అయితే చూపిస్తున్నాను. అదేవిధంగా ఇందులోనే హాఫ్ కప్ వరకు గోధుమ పిండి అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ కప్ వరకు కూడా రవ్వ అయితే యూజ్ చేస్తున్నానండి. అంటే బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ అయితే హాఫ్ కప్ వరకు యూజ్ చేస్తున్నాను. అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక కప్ వరకు నేను ఇక్కడ క్యారెట్ అయితే తురిమేసి అయితే వేసుకున్నాను. అలాగే ఇందులోనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పావు కప్పు వరకు పెరుగు, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఇందులోనే పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. అంటే నల్ల మిరియాల పొడిని వేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగే చేత్తోనే మిక్స్ చేయడం వల్ల మీకు ఉల్లిపాయలో ఉన్న రసం అనేది మనకి చాలా చక్కగా ఈ పిండిలోకి వస్తుందండి. అందుకని చేత్తో కలిపితే చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే ఒక విస్కర్ తీసుకొని ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా విస్క్ చేసుకున్నారంటే చాలా చక్కగా కలిసిపోతుంది. లేదు అంటే ఒక స్పూన్ కానీ గరిటతో కానీ మీరు మిక్స్ చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ అనేది ఈ రకంగా ఉండాలి. మరీ థిక్గా ఉండకూడదు, అలాగని మరీ లూజ్గా ఉండకూడదు. లూజ్గా వేసుకున్నారంటే మీకు దోశలు అనేవి రావండి. అలాగని థిక్గా వేసుకున్నారంటే దోశలు కూడా చాలా థిక్గా అయితే అనిపిస్తాయి. చూస్తున్నారా, దోశలు అనేది వేసి చూపిస్తున్నానండి. గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని దీంట్లో అయితే లైట్గా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇలా దోశలు అయితే వేసేసుకోవాలి. గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టకండి, అలాగని లో ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని ఇలా దోశలు అయితే చేసేసుకోవచ్చు. చూస్తున్నారా, దోశలు అనేవి ఎంత చక్కగా వస్తున్నాయి కదండి. కానీ వెంట వెంటనే అయితే అస్సలు తీయకండి, మీకు దోశలు అనేవి అంత చక్కగా రావు. అందుకని వెంట వెంటనే అయితే తీయకండి. చూస్తున్నారా ఎంత బాగా అయితే వచ్చాయి కదండి, చాలా బాగుంటాయి. అదేవిధంగా హెల్త్కి కూడా మనకి చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా మనకి కూడా హెల్తీగా చేసి పెట్టామని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. చూస్తున్నారా, మీకు నచ్చిన చట్నీ అయితే చేసుకొని మీరు సర్వ్ చేసేసుకోవచ్చండి. అదేవిధంగా మరొక దోశ అయితే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అదే అండి బీట్రూట్ దోశ అయితే ఇక్కడ చూపిస్తున్నాను. ఇది కూడా ఇన్స్టెంట్గా అయితే మనం చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులోనే ఒక కప్ వరకు బీట్రూట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం అల్లం వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్సీ అయితే వేసుకోవాలి. ఫైన్ పేస్ట్లో అయితే వేసుకోవాలండి. చూస్తున్నారా, ఇలా ఫైన్ పేస్ట్లో అయితే వేసుకోవాలి. లేదు అనుకుంటే మీకు అక్కడక్కడ బీట్రూట్ అనేది ఉండిపోయినట్టుగా ఉంటుంది. అందుకనే ఫైన్ పేస్ట్ లాగా అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసుకున్నాక ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇందులోనే ఒక కప్ వరకు గోధుమ పిండి వేసుకోండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. పావు కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే యూజ్ చేశానండి. అలాగే పేస్ట్ అయితే పక్కన పెట్టేసుకున్నాం కదండి, బీట్రూట్ పేస్ట్ అనేది ఇందులోనే వేసేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఒక విస్కర్తో అయితే నేను మిక్స్ చేసేసుకున్నాను. చూస్తున్నారు, ఇలాగ మిక్స్ ఇలా విస్క్ చేసుకున్నారంటే మీకు చాలా చక్కగా కన్సిస్టెన్సీ అనేది అర్థమైపోతుంది. అలాగే చాలా చక్కగా మనకి పిండి అనేది అక్కడక్కడ ఉండలు లేకుండా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారా, ఇదే విధంగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. కన్సిస్టెన్సీ అనేది చూడండి, మరీ లూజ్గా ఉండకూడదు, అదేవిధంగా మరీ థిక్గా ఉండకూడదు. మనం ఇప్పుడు దోశలు వేసుకున్నప్పుడు దోశల బ్యాటర్ అనేది ఎలా ఉంటుందో అదే విధంగా అయితే ఇది కూడా ఉండాలి. ఇప్పుడు ఇది కూడా ఒక దోశ అయితే వేసి చూపిస్తానండి మీకు. గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకుని లైట్గా ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఇలా దోశలు అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారా ఎంత చక్కగా అయితే దోశలు అయితే వేసేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ హై ఫ్లేమ్లో మాత్రం ఫస్ట్ దోశలు వేసినప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకండి, గ్యాస్ అనేది దోశలు అనేవి అంత చక్కగా రావండి. అందుకే మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకోవాలి. మీరు చూస్తున్నారా ఎంత చక్కగా అయితే వస్తున్నాయి కదండి దోశలు అనేవి. బీట్రూట్ దోశ కూడా చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, అదే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూపించిన రెండు దోశల్లో మీకు ఏ దోశ అనేది నచ్చింది అనేది కూడా నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.